We the people of India అని మొదలవుతుంది మన రాజ్యాంగం. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ అంశాల్లో న్యాయం, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల్లో స్వాతంత్రం, అంతస్తుల్లో అవకాశాల్లో సమానత్వం, ప్రజలందరికీ వ్యక్తిత్వ గౌరవం, రాజ్యాంగ సమైక్యత ఇవన్నీ రక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుకోవడానికి మనకు మనం సమర్పించుకున్నదే రాజ్యాంగం. దేశంలో అత్యంత శక్తివంతమైనది రాజ్యాంగం. ఏ వ్యక్తి అయినా ఆ రాజ్యాంగ శక్తిని మించిపోతున్నాడు అంటే అది రాజ్యాంగ ఉనికికి పొంచి ఉన్న ప్రమాదం. ఈ ప్రమాదం నుంచి దేశాన్ని, రాజ్యాంగాన్ని కాపాడే శక్తి ఈ ఎలక్షన్స్ లో ఒక్క రాజకీయ పార్టీకి కూడా లేదు మన దేశంలో. బట్ యువశక్తికి ఉంది. యువత తలుచుకుంటే రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోగలదు. ఈసారి ఎలక్షన్స్ లో ఓటేసే తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లలో ఇరవై ఐదేళ్ల లోపు ఉన్న యూత్ ఓటర్స్ యాభై శాతం, ఫస్ట్ టైం ఓటర్స్ రెండు కోట్ల మంది. ఈ యువ ఓటర్లంతా ఇచ్చే తీర్పే దేశ భవిష్యత్తు.